చినజీయర్ స్వామి. గుంటూరు రూరల్ మండలం పొత్తూరులో క్రేన్ రిలీజియస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేద పాఠశాలను స్వామీజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధ్యాపకులు ఎంత నిష్ట కలిగిన వారైతే విద్యార్థులు కూడా అంతే నిష్టగా తయారవుతారన్నారు. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర వేద ఆగమ స్మార్త పాఠశాల క్రేన్ సంస్థల చైర్మన్ గ్రంథి కాంతారావు ఆధ్వర్యంలో ఏర్పాటైంది. ట్రస్ట్ వ్యవస్థాపకులు గ్రంథి సుబ్బారావు, లక్ష్మీ నరసమ్మ దంపతుల స్ఫూర్తితో వేద విద్యకు ఊతంగా నిలిచేందుకు దీనిని ఏర్పాటు చేశారు.
వేద ఆగమ స్మార్త పాఠశాల ఇక్కడ ఆరంభం చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఆరంభాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. వారికి వారి సంకల్పానికి అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. ఏదైనా పాఠశాలలు పెట్టాలి అని అంటే ఆయా పాఠశాలకి తగ్గ వాతావరణాన్ని తయారు చేసి పెట్టడం అనేది నియమం. ఒక వైద్య విద్యాలయం అనుకోండి, దాని చుట్టూ ఉండే వాతావరణాన్ని వైద్యాన్ని ప్రతిఫలించేట్టుగా తయారు చేయాలి. అదేదో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అనుకోండి, ఇంజనీరింగ్ని ప్రతిబింబించేట్టుగా దానికి చుట్టూ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. వేద ఆగమ పాఠశాల అని అన్నప్పుడు ఇందులో కూడా అలాంటి ఒక వాతావరణాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశంతో చక్కటి మధ్యలో మండువ, లోపల ఉండేటటువంటి వసతుల దగ్గర కూడా చదువుకునేటటువంటి తరగతి గదుల దగ్గర మధ్యలో ఒక మండువ, చుట్టూ దానికి గదులని ఏర్పాటు చేసి ఈ పాఠశాల ప్రాంగణాన్ని అంత అందంగా నిర్మాణం చేశారు. ఒక వైదిక భావన వాళ్ళల్లో నెలకొనేటట్టుగా చెయ్యాలి అనే ఒక తాత్పర్యంతో దీని నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఇది మనకు అందరికీ కనిపిస్తోంది.